హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అన్నీ చెప్తాను, నువ్వు చెప్తావా?
చెప్పు నువ్వు కూడా.
హాయ్ ఫ్రెండ్స్,
ఏం చేసావు పిన్ని ఈరోజు వినాయక చవితి వంటలు స్పెషల్?
ఇలా చూపించు, నేను కనపడినా పర్వాలా. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరికీ శుభాకాంక్షలు. అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. అలాగే మీ దేవుళ్ళు కావాలి మాకు. మాది ఏమన్నా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆదరించండి. ఇక మీకు నేను దేవుడికి ప్రసాదాలు ఏమేం చేస్తానో చూడండి రండి. ఇక దేవుడికి కుడుములండి ప్రసాదం. ఇవేమో హల్వా బూర్లు, ఓకే. ఇవేమో ఈ శనగలండి దేవుడికి కనపడుతున్నాయా?
పెద్ద కనబడుతుంది, చీకటి కనబడుతుంది.
ఇదిగో, ఓకే, పెద్ద శనగలు అన్నమాట. ఇది rice,
White rice,
white rice. అదేంటి తక్కువ ఇదిగో ఇందా పప్పు, ముద్దపప్పు.
ముద్దపప్పు, ఆవకాయ,
Okay, very good.
సార్ బాగా వచ్చిందా?
పులిహోర ఫ్రెండ్స్,
పులిహోర, పులిహోర, చింతపండు పులిహోర,
చింతపండు పులిహోర పిండి వేసి చేసాను. చూసావా? బెల్లం తాలూకు.
బెల్లం తాలికలు. తెలంగాణలో పాశం అంటారు, ఇక్కడ బెల్లం తాలికలు అంటారు ఫ్రెండ్స్.
ఓకేనా?